అంటే బయటికి రావడం అనేది ఒక సంతోషకరమైనటువంటి విషయంగా వాళ్ళు పేర్కొనడం జరుగుతుంది. దాదాపు నూట యాభై ఆరు రోజుల తర్వాత ఈడీ అండ్ సిబిఐ సంబంధించిన మిగిలినటువంటి కవిత ఇప్పుడు బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఎలా ప్లస్ అవ్వబోతుంది, ఏ రకమైనటువంటి పరిణామాలని పరిగణలోకి తీసుకోబోతున్నారు, కొత్త స్ట్రాటజీ ఏ రకంగా ఉండబోతుందనే అంశాలు కూడా అందరు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఉత్సాహంగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కవిత సొంతంగా జాగృతి అనే సంస్థ ద్వారా, బీఆర్ఎస్ పార్టీ కాకుండా జాగృతి అనే సంస్థ ద్వారా తన కార్యకలాపాలతో నిత్యం ప్రజల్లో ఉంటూ కార్యకర్తలను ఎప్పటికప్పుడు కలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఒక సెకండ్ పవర్ సెంటర్గా మారినటువంటి పరిస్థితి ఉండేది. అయితే ఈ యొక్క లిక్కర్ కేసుకు సంబంధించిన అంశాలు ఎప్పుడైతే మొదలయ్యాయో ఆ తర్వాత క్షణక్షణం రాజకీయాలు మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లోనూ, అంత ముందుకు కేసీఆర్ సాధారణ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి జనరల్ ఎన్నికల్లోనూ ఈ ఒక పెద్ద మైనస్ పాయింట్గా చూపించినటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలు పై చేయి సాధించి కేసీఆర్ ఓటమి పాలైనటువంటి పరిస్థితి అయితే మనం చూసాం. సో మొత్తంగా ఈ కేసుకు సంబంధించి ఈ సౌత్ గ్రూప్ అనేటువంటి సంస్థ ఒక నిర్వాహ నెట్వర్కింగ్ సంబంధించిన దాంట్లో కీలక పాత్ర పోషించింది కవితే. ఒక ముఖ్యమంత్రి కూతురుగా తాను ఒక ఎంపీగా పనిచేసినటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి పరిచయాలు, అదేవిధంగా ఎమ్మెల్సీగా తన రాజకీయ ప్రాబల్యాన్ని కూడా ఈ యొక్క మద్యం అక్రమ కేసుకు సంబంధించినటువంటి మద్యం అక్రమ ధరల పెంపుకు సంబంధించిన అంశాల్లో చాలా కీలక పాత్ర పోషించిందన్న ఆరోపణలపైన ఈడీ ఏమైనా విచారించినటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఒకసారి కేసుకు సంబంధించినటువంటి పూర్వపరాలు, వాటికి సంబంధించిన లోతులు కనుక చూస్తే మొత్తం రెండు వేల ఇరవై రెండులో ఫస్ట్ జూలైలో ఈ సంబంధించిన లిక్కర్ స్కామ్ బయటికి రావడం జరిగింది. ఈ లిక్కర్ స్కామ్ బయటకు వచ్చిన తర్వాత అదే ఏడాది డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు ఇరవై రెండు పదకొండవ తేదీన డిసెంబర్ పదకొండవ తేదీన లిక్కర్ ఈ కవితను ఈడీ అధికారులు రావడం వచ్చి కలిసి విచారించడం జరిగింది. అది మొదటిసారిగా డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై రెండున కవితను విచారించడం మొదలైంది. అప్పటి నుంచి రాజకీయ ప్రకంపనలు కూడా మొదలైనటువంటి పరిస్థితి ఉంది. సో అలా జరుగుతున్నటువంటి క్రమంలో సిబిఐకి సంబంధించినటువంటి కేసు ఇది రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనుకి మళ్ళింది. ఆ తర్వాత ఈడీ రెండు వేల పదిహేను మార్చి మార్చి పదిహేనున ఈడీ వాళ్ళ ఇంట్లో దాదాపు ఏడు ఎనిమిది గంటల పాటు సెర్చ్ చేసిన తర్వాత రాత్రి ఎనిమిది ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆమె అరెస్ట్ చేసి తీసుకుపోయారు. అంతకంటే ముందు ఈడీ అధికారులు విచారణకు రావాలని చెప్పేసి అడిగినప్పుడు కవిత ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఆ సాక్ష్యాధారాలు ఏవైతే ఆమె వాడినటువంటి మొబైల్స్ కావచ్చు, ఇతర ఐటమ్స్ ఏవైతుందో వాటన్నిటి కూడా అప్పచెప్పాలని చెప్పినప్పుడు ఆమె మీడియాకు చూపిస్తూనే వెళ్ళి ఆ తన మొబైల్స్ అన్ని కూడా అక్కడ సరెండర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ఆరు గంటల పాటు విచారణ ఎదుర్కొన్నటువంటి కవిత ఆ తర్వాత బయటికి రావడం జరిగింది. తిరిగి మళ్ళీ ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలని చెప్పేసి ఈడీ అధికారులు చెప్పిన నేపథ్యాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ కేసులో సిబిఐ కూడా ఇన్వాల్వ్మెంట్ అయిన తర్వాత సిబిఐ అధికారులు ఆమెకు సమన్లు జారీ చేయడం జరిగింది, నోటీస్ జారీ చేయడం జరిగింది. విచారణకు రావాలని చెప్పేసి అడిగినప్పుడు కవిత చాలా స్పష్టంగా తాను విచారణకు రాలేను, ఒక మహిళగా నాకు కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి, ఆ చట్టాన్ని నేను వినియోగించుకుంటానని చెప్పేసి సిబిఐకి లేఖ రాసి పంపించింది. ఆ ఈమెయిల్ ద్వారా పంపడంతో సిబిఐ అధికారులు అప్పటి వరకు దాన్ని అలా హోల్డ్లో ఉంచి ఆ తర్వాత ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత ఆ తిహార్ జైలు నుంచి రిస్క్ అవెన్యూ కోర్టు నుంచి ఈడీ అధికారుల నుంచి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సో ఇలా మనీ మొత్తంగా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో చాలా సౌత్ నెట్వర్క్లో మాగుంట రాఘవ, తర్వాత పిల్లై ఎవరైతే చాలా బాను వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తర్వాత అప్రూవర్లుగా మారారు. చివరిగా కవిత కంటే ముందు కవిత తర్వాత కవిత కంటే ముందు డిప్యూటీ సీఎం ఢిల్లీకి సంబంధించినటువంటి సిసోడియాను అరెస్ట్ చేస్తే ఆ తర్వాత కేజ్రీవాల్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లా వరుసగా ముఖ్య నేతలు ముఖ్యమైనటువంటి మెంబర్స్గా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నిందితులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఆ జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. ఎన్నికల సమయంలో మాత్రం, పార్లమెంట్ ఎన్నికల సమయంలో మాత్రం ఢిల్లీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి మాత్రం కండిషన్స్ బెయిల్ ఇవ్వడం జరిగింది. సో ఆ తర్వాత రీసెంట్గా సిసోడియాకు బెయిల్ ఇచ్చినటువంటి కోర్టు ఇప్పుడు తాజాగా ఈరోజు ఉదయం రెండు దాదాపు గంట నలభై ఐదు నిమిషాల పాటు వాదనలు వాదోపవాదనలు విన్న తర్వాత ఈ కే ఈ యొక్క విశ్వనాథన్ అదేవిధంగా బీఆర్ సంబంధించినటువంటి కేసు ఏదైతే ధర్మాసనం ఉందో వాళ్ళిద్దరు కలిసి కే ఇవ్వడం జరిగింది. ఎస్వి రాజు ప్రభుత్వం తరపున వాదనలు చేస్తే అదేవిధంగా ముకుల్ ఇక్కడ తను ఇక్కడ వాదనలు వినిపించినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా మొత్తం కూడా చూసినప్పుడు కవితకు సంబంధించిన ప్రతి అంశంలో కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఆమెకు ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇచ్చి ఆ తర్వాత ఆమెను విచారణలోకి పిలిపించి అట్లా ఢిల్లీకి మూడు సార్లు ఆహ్వాని ఢిల్లీకి ఇన్వైట్ చేసి అక్కడ విచారణ ఈడీ కార్యాలయంలో విచారణ చేసి ఆ తర్వాత రాజకీయంగా ఈ యొక్క పొలిటికల్ స్టంట్గా మార్చారని చెప్పేసి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేసి తాను ఢిల్లీకి రాలేను, తను ఇక్కడికే వచ్చి విచారించండి అని ఎప్పుడైతే చెప్పిందో అప్పుడు ఈ కేసుకు సంబంధించిన అంశాలతో కూడా టర్న్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత తను సాధారణ విచారణ కోసం ఈడీ అధికారులు ఇంటికి వచ్చారన్నటువంటి ఆ భావనలో ఉన్నటువంటి ఆ కవితను ఆమెను కాసేపట్లో అరెస్ట్ చేయబోతున్నామని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసినటువంటి పరిస్థితి దృష్టిలో పెట్టుకొని ఆ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఢిల్లీలో కోర్టులో ఉన్నటువంటి ఆమె తన బెయిల్ కోసం అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా సాధ్యం కాలేదు.
Right Raju.
ఈ రోజు మొన్న పన్నెండవ తారీఖున జరిగినటువంటి విచారణ ఈ రోజు ఇరవై ఏడవ తారీఖు వాయిదా పడింది. వాయిదా పడిన నేపథ్యంలోనే అక్కడ జరిగిన వాదనలు, supreme court ఇచ్చినటువంటి రివర్స్ క్వశ్చన్స్ ఏవైతే అవి బీఆర్ఎస్ పార్టీలో ఒక బూస్టప్ నింపాయి. ఆ విశ్వాసంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా కేటీఆర్, హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, వీళ్ళంతా జీవన్ రెడ్డి వీళ్ళంతా కూడా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఎట్టకేలకు వాళ్ళ విశ్వాసం వమ్ము కాకుండా ఈరోజు కవితకు బెయిల్ ఇవ్వడం జరిగింది Supreme court. సో దాంతో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఒక ఉత్సాహాన్ని అయితే జరుపుకుంటున్నటువంటి పరిస్థితి, స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. సో సాయంత్రం కల్లా కొన్ని కండిషన్స్తో కూడినటువంటి పది లక్షల పూచీకత్తు, అదేవిధంగా పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేయడంతో పాటు మరికొన్ని నియమ నిబంధ నిబంధనలు ఫ్రేమ్ చేసి Supreme court ఆమెకు బెయిల్ ఇస్తుంది ఉంది కాబట్టి సాయంత్రం ఆరులోపు ఇవన్నీ కూడా ప్రాసెస్ పూర్తి చేసుకొని ఆమె బయటకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.
Thank you.
Kavita ji को, हमारा लीडर को बेल मिला है। अननेसेसरी केस, ये गलत केस में हमारा कविता जी को इसमें गलत केस में फंसाया। मालूम है पॉलिटिकल विंडेक्टा मालूम है, सब लोगों को मालूम है। आखिरी में भगवान ने न्याय के ऊपर, कानून के ऊपर हमारा को भरोसा है बीआरएस पार्टी को। आज तो जबरदस्त अच्छा बेल मिला है, अच्छा ऑर्डर भी मिला है, बेल भी मिला है। हम शाम तक कविता जी को बाहर लाने के लिए कोशिश कर रहे हैं। भगवान अच्छा किया है बोल के मैं समझ रहा हूँ। अननेसेसरी केस, इसमें गलत केस में कोई एविडेंस नहीं है, कोई सबूत नहीं है, कोई ट्रांजैक्शन नहीं है। ये फालतू केस लगा के एक सौ अड़सठ डेज एक महिला को, उनका हेल्थ भी ठीक नहीं है, उनको काफ़ी परेशान किया है। डेली एवरी वीक हॉस्पिटल घूम रहे हैं, जा रहे हैं, घूम रहे जा रहे हैं। हम भी देखा है, भगवान भी सपोर्ट किया, अच्छा हो गया, हम खुशी है sir. Thank you, thank you for all. Kavitha ji को, हमारा लीडर को बेल मिला है। अन्य।